Good morning.
Sir, ఒకసారి మీడియా వాళ్ళు వెనక్కి రండి సార్. ఆఫీసర్.
ఒక స్టెప్ వెనక్కి, ఒక స్టెప్ వెనక్కి, ఒక స్టెప్ వెనక్కి.
సెట్ అయిందా లేదా?
అయింది.
బ్రహ్మాండం.
వాయిస్ అడిగింది.
అడిగేదా ముందు అడిగేస్తాను, కొడుతున్నాడు, కొత్తది అడిగేస్తాను.
ఆగు, ఆగు, ఆయన.
సిటీ నియోజకవర్గంలో 43, 42, 37 ఈ 3 వార్డుల్లోని గత 5 సంవత్సరాలుగా ప్రజల యొక్క అవసరాల రీత్యా ఏదైతే పనులు చేయాల్సి ఉందో చేయకపోవడం వల్ల ప్రజలు పడ్డ ఇబ్బందిని 5-6 నెలల్లో గ్రహించి మరి వర్క్స్ని ఈరోజు శాంక్షన్ చేయించి ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నేను మరలా చెప్తా ఉన్నాను, ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు గత 10 రోజులుగా మొదలు పెట్టుకుంటూ వెళ్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు, మాకు అవసరమైన కనీస రోడ్డు డ్రైను చేయకుండా అనవసరమైన మీ కళ్ళ ఎదురుగుండా కనబడతా ఉంది డివైడరు, దానికి బిల్లలు, ఫుట్పాత్లు, అనవసరమైన ఫుట్పాత్లని తప్పు పట్టట్లేదు, డివైడర్లు దాని డెకరేషన్ తప్పు పట్టట్లేదు. ఎక్కడ అవసరం అక్కడ చెయ్యాలి. అవసరమైన చోట చేయకపోవడం వల్ల ప్రజాధనం దుర్వినియోగం అయింది. అవసరమైన చోట ఆ డబ్బుల్ని ఉపయోగించుకోలేకపోయాం. ఇప్పుడు ఏది అవసరమో, ప్రజలు దేని వల్ల ఇబ్బంది పడతా ఉన్నారో వాటన్నిటిని గ్రహించి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. సంపూర్ణమైన విశ్వాసం ఉంది. అతి దగ్గరలో ఈ నగరంలోని ఒక రోడ్డు కానీ డ్రైన్ కానీ సమస్య ఉందన్న మాట రానివ్వకుండా చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. మొన్ననే గౌరవ మంత్రి గారు వచ్చారు, నారాయణ గారు. ఆయన కూడా పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని ఎస్టిమేట్స్ అన్ని కూడా రెడీ చేయమని చెప్పడం కూడా జరిగింది. ఆ ప్రక్రియ కూడా మొదలు పెట్టాం. ప్రతి వార్డులోని ఏంటి అవసరాలు, అక్కడ ఏదైనా కమ్యూనిటీ హాల్ కట్టవలసి ఉంటే, కార్పొరేషన్ సైట్ ఉంటే ఎలా కట్టాలి, ఏంటి, వీటన్నిటిపైన కూడా ప్రతిపాదనల్ని స్వీకరించి దాంతో ఏదైనా సుమారుగా ఒక 1500 నుంచి 1600 కోట్లు, అంటే ఒక 1600 క్రోర్స్ పుష్కరాల ఎస్టిమేట్స్ కూడా రెడీ అవుతా ఉన్నాయి. కేంద్రం పంపించిన 1000 కోట్ల ఎస్టిమేట్స్ కాకుండా ఇది అదనంగా మరొక 1500 కోట్లు. వీటన్నిటితోటి రాబోయే రోజుల్లోనే రాజమహేంద్రవరం సిటీతో పాటు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, అది రాజమండ్రి రూరల్ కానివ్వండి, రాజానగరం కానివ్వండి, వాటిని కూడా ఒక కలెక్టివ్గా డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని అతి దగ్గరలో ఎన్డీఏ కూటమి తీసుకోబోతా ఉంది.